గురూజీ, నేను అనే పరమాత్మ మనలోనే అందరికీ సాక్షిభూతునిగా ఉంటారు. ఆ నేను అనే ఆ పరమాత్మను పట్టుకోవటం ఎలా అంటారు?
ఆ పరమాత్మ అనకుండా ఈ పరమాత్మ అంటే ఇంకొంచెం దగ్గర అవుతాడు, నెంబర్ వన్. ఎందుకంటే మనం ఇంట్లో ఉన్నాం కదా, ఈ ఇంట్లో ఉన్న పరమాత్మ, ఈ ఇంట్లో మనం ఉన్నప్పుడు ఆ ఇల్లు, ఆ ఇంట్లో కిటికీ, ఆ ఇంట్లో ఈ గోడ అన్నాం కదా, ఈ ఇంట్లో ఈ గోడ, ఈ ఇంట్లో ఈ తలుపు అంటాం కానీ ఆ ఇంట్లో అన్నాం కదా. సో సృష్టి మొత్తం పరమాత్మ చేత నింపబడినప్పుడు, సృష్టి దాని లోపలే మనం ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఈ పరమాత్మ అంటే ఇంకా బాగుంటుంది, కానీ ఆ పరమాత్మ అంటే మనం దూరం చేసుకున్నట్టు అయిపోయింది, నెంబర్ వన్. అవునా? సో ఇప్పుడు సాక్షిభూతంగా ఉం ఉంటామన్నారు కదా. అయితే ఇక్కడ ఏంటంటే ఈ శరీరాన్ని వాడుకునేది మనసే కానీ పరమాత్మ కాదు. మనసు, బుద్ధి, ఈ మనసుతో పాటు చిత్తం అంటారు. చిత్తాన్ని ఇంగ్లీష్లో సబ్ కాన్షియస్ మైండ్ అంటారు, మనసునేమో కాన్షియస్ మైండ్ అంటారు, మరి బుద్ధినేమో ఇంటలెక్ట్ అంటారు. ఈ మూడిట్లో ఇవన్నీ కలిసి ఒక అంతఃకరణ, ఇది ఫాల్స్ సెంటర్ ఒకటి ఉంది. ఈ శరీరమే నేను అనే ఒక తప్పుడు అభిప్రాయంతో ఈ చుట్టూ ఇవన్నీ ఏర్పడ్డాయి, ఇది ఇష్టాయిష్టాలన్నీ. ఈ ఫాల్స్ ఐడెంటిటీ, ఫాల్స్ అన్ పరిమితమైన తప్పుడు ఆకారమే జీవుడు. అంటే లేనిది, లేని ఆకారం ఫాల్స్ ఆకారం, తప్పుడుది, పరిమితంగా ఉంది, మార్పు చెందేది, అంటే అన్నిటి వల్ల ఎఫెక్ట్ అయ్యేది. ఈ మనసు, బుద్ధి, చిత్తం వీటిల్లో ఇరుక్కుపోయి ఉన్నది. అయితే ఈ మనసు, బుద్ధి, చిత్తంలో ఉన్న ఈ భావాలు, అంటే మనసు శరీరాన్ని వాడుకుంటుంది తప్ప నేను అనేది శరీరాన్ని వాడుకోవటం లేదు. ఇప్పుడు లైట్ వెలుగుతుందంటే ఆ లైట్లో ఉన్న గుణాలు లైట్ని వెలిగేటట్టు చేస్తున్నాయి, కానీ దానికి ఆధారమైన కరెంటు లైట్ని వెలిగించేటట్టు చేయలేదు. అదే కరెంటు కరెంటు ఫ్యాన్ తిప్పలేదు. ఆ తిరిగే గుణం ఫ్యాన్కే ఉన్నది, వెలిగే గుణం కరెంటుకు ఉన్నది. సో తక్కువ వెలగటం, ఎక్కువ వెలగటం అనే గుణాలు కూడా ఆ బల్బుల్లోనే ఉంటాయి. సో ఈ కరెంట్ అనేది కేవలం ఆధారభూతమైన, అంతటా వ్యాపించి ఉన్న ఆధారమైన శక్తి. ఏ ఏ లక్షణాలు లేని, ఏ పరిమితి లేని, ఏ మార్పు లేని, అంతటా సమంగా ఉన్న శక్తి. ఆ శక్తిని ఆధారం చేసుకొని ఆ శక్తిలోనే మనం ఈ ఈ మనసు, బుద్ధి, ఈ శరీరాన్ని తెచ్చుకొని శరీరాన్ని వాడుకుంటున్నాయి. కానీ నేను అనే ఆధారమే ఆ శక్తి అందరిలోనూ ఉంది, సమానంగా ఉంది, లోపల ఉంది, బయట ఉంది, లేని చోట అంటూ లేదు. మనకి ఎక్కడ తెలియబోతున్నానంటే నేను నేను అనే స్మరణ ఇరవై నాలుగు గంటలు ఉంది కదా. ఆ ఆ స్మరణ అంటే అందరికీ జీరో డిస్టెన్స్లోనే తెలియబడుతుంది, అత్యంత సమీపంగా. కానీ దాన్ని మనం గుర్తించకపోతే గుర్తించకపోతే భగవంతుడు వేరే, ఆయన నన్ను కాపాడాలి అని మనం ఏదైనా అనుకుంటే, నే నా శరీరం పోతే నేను పోతానని లేని మరణాన్ని అనుభవిస్తూ, ఈ మరణం నుంచి నన్ను నేను కాపాడుకోవడానికి ఎక్కడో ఎవరో నన్ను కాపాడుతారని ఆ భగవంతుడు అని అన్నామంటే, భగవంతుడు అంటే సత్యం అంటే వందల కోట్ల సంవత్సరాలు వెతికినా అది దొరికేది కాదు. ఎందుకంటే ఇక్కడ మన కళ్ళ ముందే ఉన్న గాలి కంటికి కనపడదు, శ్వాసతో అన్నప్పుడు తెలుస్తుంది, శ్వాస స్పర్శకే తెలుస్తుంది, కంటికి చూస్తే కనపడదు. కంటికి కనపడట్లేదు కాబట్టి ఇక్కడ గాలి లేదు ఇంకో చోట ఉందని ఎతకితే మొదలెడితే ఇక అతని గాలి ఎప్పుడు దొరకాలి? అంతటా ఉన్న గాలి. అట్లానే అంతకన్నా సూక్ష్మంగా అంతటా అణువణువున వ్యాపించి కంటిలోను కంటి బయట కంటి లోపల అన్ని చోట్ల వ్యాపించిన నేను అనే చైతన్యం సత్యం అంతటా ఉన్నప్పుడు గుర్తించటంలో నేను నేననే స్ఫురణ ప్రతి ఏదున్నా నేను చూస్తున్నాను, నేను వింటున్నాను, నేను తాగుతున్నాను, నేను మాట్లాడుతున్నాను, నేను అనే భావన లేకుండా, మార్పు లేని భావన ఆధారం లేకుండా ఏది లేదు. ఈ మార్పు లేని భావనే పరిమితి లేనిది, అదే పరమాత్మ. సో అది అది చేసేది కాదు, దేనిలో ఇరుక్కుపోయేది కూడా కాదు, సాక్షిభూతంగానే మాత్రంగా ఉంటుంది ఆధారం. ఇప్పుడు భూమి ఉంది, మన భూమి మీదే ఎంతమంది ఉన్నాం, భూమి ఆధారం లేకుండా ఏమి ఏమి చేయలేము. కానీ భూమి ఏం చేస్తుంది? మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టలేదు కదా, నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టలేదు కదా. కానీ ఆ భూమి ఆధారం లేకుండా మనం ఏం చేయం కదా. ఎట్లయితే భౌతికంగా చూస్తే కిందన్న భూమి ఆధారం లేకుండా మనం ఏ ఒక్క పనిని ఏమాత్రం చేయలేమో, నేను అనే ఆధారం లేకుండా, పరమాత్మ అనే సత్యం లేకుండా ఏ ఒక్క మనసు కూడా ఏమీ చేయలేదు. దుర్మదాంధకారి.